Hi hello welcome to one T V health tips. ఈ రోజు హెల్త్ టిప్స్ ఏంటో తెలుసుకోనుందా? మరి లేట్ ఎందుకు, చూసేయండి. ప్రతిరోజు ఈ ఒక్కటి తినండి, యవ్వనంగా కనిపిస్తారు. broccoli అనే కూరగాయను ఎక్కువగా విదేశాల్లో తింటారు. కానీ ఇటీవల కాలంలో మన దేశంలో కూడా దీని ప్రాధాన్యత పెరిగిపోతుంది. ముఖ్యంగా ఆరోగ్యవంతమైన జీవనశైలిని పాటించాలనుకునే వారు broccoli ని తినడం ప్రారంభిస్తున్నారు. దీనిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ అందులోని పోషకాలు మన చర్మానికి అందించే ప్రయోజనాల గురించి చాలా మందికి తెలియదు. అయితే broccoli లో vitamin C, vitamin K, vitamin A, vitamin ఈలతో పాటు beta carotene, phytonutrients, fibre, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలో టాక్సిన్లు తొలగించడంలో సహాయపడతాయి. చర్మ కణాల పునరుత్పత్తి ప్రక్రియను వేగవంతం చేస్తాయి. దాంతో చర్మం తాజాగా మెరిసేలా కనిపిస్తుంది. broccoli లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని సూర్యకాంతి కారణంగా కలిగే హానికర ప్రభావాల నుండి కాపాడతాయి. అల్ట్రా వయోలెట్ రేడియేషన్ వల్ల చర్మం గోధుమగా మారడం, మచ్చలు రావడం వంటి సమస్యలను తగ్గించడంలో ఇది సహాయకరంగా ఉంటుంది. broccoli లో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇది చర్మానికి తేమను అందిస్తుంది. వేసవిలో పొడిగా మారే చర్మాన్ని మృదువుగా, మెత్తగా ఉంచుతుంది. దీన్ని తినడం వల్ల చర్మంపై పొడి బారడం తగ్గి సహజ మెరుపుతో మెరిసిపోతుంది. broccoli లో విటమిన్ కే సమృద్ధిగా ఉంటుంది. ఇది చర్మంపై ఉండే నల్ల మచ్చలు, మొటిమల మచ్చలు, గాయ మచ్చలు తగ్గించడంలో సహాయపడుతుంది. సహజమైన ప్రక్రియ ద్వారా చర్మాన్ని క్రమంగా శుభ్రంగా చేస్తుంది. broccoli లో ఉండే బీటా కెరోటిన్ చర్మానికి ఆరోగ్యాన్ని అందిస్తుంది. ఇది చర్మ కణాలను పునరుత్పత్తి చేయడంలో తోడ్పడుతుంది. అయితే దాంతో చర్మం ఉజ్వలంగా మారుతుంది. వయసు పెరిగినా చర్మం యవ్వనంగా కనిపించడానికి ఇది సహాయపడుతుంది. broccoli లో ఉండే విటమిన్ ఏ చర్మంపై ఉండే అధిక ఆయిల్ ఉత్పత్తిని నియంత్రిస్తుంది. ఎక్కువ జిడ్డు ఉన్న వారికి ఇది సహాయపడుతుంది. అదే సమయంలో చర్మం పొడిబారకుండా కూడా చూస్తుంది. ఇది ఒక విధంగా బ్యాలెన్స్డ్గా చర్మాన్ని ఉంచుతుంది. ప్రతిరోజు ఆహారంలో broccoli ని చేర్చడం వల్ల చర్మానికి మేలు మాత్రమే కాకుండా మొత్తం శరీర ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఇది ముడిగా, సలాడ్లా లేదా తక్కువ ఉప్పుతో వేసి పక్కా వంటకంగా తినవచ్చు. broccoli వల్ల చర్మం కాంతివంతంగా మారడమే కాదు, వయసు ప్రభావాలు ఆలస్యమవుతాయి. ఇది వాళ్ళ హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్ తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి వన్ టీవీ న్యూస్.